ఐదవ తరగతి విద్యార్థినితో అదే పాఠశాల ఉపాధ్యాయుడు అసభ్యంగా ప్రవర్తించిన ఘటన మంచిర్యాల జిల్లా భీమిని మండలంలో శుక్రవారం చోటు చేసుకుంది. బాధిత విద్యార్థిని తల్లిదండ్రులు, పోలీసుల కథనం ప్రకారం భీమిని మండలంలో ఓ ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు రేగుచెట్టి రమేష్ ఐదవ తరగతి విద్యార్థిని విద్యార్థిపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. తాకరానితో చోట తాకుతూ అసభ్యంగా ప్రవర్తించాడు. సాయంత్రం ఇంటికి వెళ్లిన విద్యార్థిని విషయం తల్లిదండ్రులకు చెప్పడంతో వారు బంధువులతో కలిసి పాఠశాలకు వచ్చారు. ఉపాధ్యాయుడిపై దాడికి యత్నించారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఉపాధ్యాయుడిని స్టేషన్కు తరలించారు. ఉపాధ్యాయుడిపై pocso కేసు నమోదు చేసినట్టు ఎస్ఐ విజయకుమార్ తెలిపారు. వీడియో టీచరు టీచర్ వృత్తి అంటేనే అత్యంత ప్ర పవిత్రమైనటువంటి వృత్తి. పిల్లలను తన సొంత పిల్లల్లాగా చూసుకోవాలి. ఇప్పుడు తనకు పిల్లలు లేరా, ఆడపిల్లలు లేరా? ఇప్పుడు తన బిడ్డను అట్లా ఎవరైనా చేస్తే వీడు ఊరుకుంటాడా? వేస్ట్ గాడు. వీడిని కఠినంగా శిక్షించాలి. ఇప్పుడు ఇటువంటి వ్యక్తి చేయబట్టి టీచర్లు అందరి మీద ఒక రకమైనటువంటి అవమానకరమైనటువంటి ఫీలింగ్ వస్తుంది ప్రజలకు. Waste fellow.